Vemulawada శ్రీ రాజరాజేశ్వర దేవస్థాన సమీపంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ చౌరస్తా సుందరీకరణ ప్రదేశాన్ని అంబేద్కర్ అభిమానులు, ప్రజా సంఘాల నాయకులు సందర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ చేతుల మీదుగా సుందరీకరణకు భూమి పూజ జరగడం సంతోషకరమని, మున్సిపల్ ఆధ్వర్యంలో డిజైన్ చేసిన ప్లాన్ అంబేద్కర్ విగ్రహానికి మరియు వెనకాల ఉండే గార్డెన్ కు మధ్యలో ప్లేస్ వదిలిపెట్టడం వలన విగ్రహానికి మరియు వెనకాల నిర్మించే గార్డెన్ కు సంబంధం లేకుండా ఉందని అన్నారు. మున్సిపల్ అధికారులు అంబేద్కర్ ప్రతిష్టను భంగం కలగకుండా అంబేద్కర్ అభిమాన సంఘాల అభిప్రాయాలను సేకరించి మరో డిజైన్ రూపొందించి అభివృద్ధి చేయాలని కోరారు. అంబేద్కర్ చౌరస్తా సుందరీకరణ అంశంపై ఆదివారం రోజున రౌండ్ టేబుల్ సమావేశంలో చర్చించడానికి అంబేద్కర్ అభిమాన ప్రజా సంఘాల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొనవలసిందిగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జింక శ్రీధర్, పెంట స్వరుణ్, తాళ్లపల్లి నాగరాజు, దుబ్బల ప్రవీణ్, అక్కి సునీల్, నేదురు శ్రీకాంత్, రాజు తదితరులు పాల్గొన్నారు.
లోని శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థాన సమీపంలో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహ ప్రాంగణ అభివృద్ధి కొరకు గత వారం గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ మరియు vemulawada నియోజకవర్గ శాసనసభ్యులు ఆది శ్రీనాన్న గారు భూమి పూజ నిర్వహించడం చాలా సంతోషకరం. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో పనులు మొదలు పెట్టడం చాలా సంతోషకరం. కానీ వారు ఇచ్చిన ప్లానింగ్ అనేది అంబేద్కర్ విగ్రహానికి మరియు అంబేద్కర్ విగ్రహం వెనకాల ఉన్న గార్డెన్కు సంబంధం లేకుండా మధ్యలో ప్లేస్ వదలడం చాలా బాధాకరమని దాన్ని దృష్టిలో ఉంచుకొని అంబేద్కర్ గారు ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అనే అనే ఒక ప్రాముఖ్యతను మున్సిపల్ అధికారులు దృష్టిలో ఉంచుకొని వారి యొక్క విగ్రహానికి హాని కలగకుండా డెవలప్మెంట్ చేయవలసిందిగా అధికారులను కోరుకోవడం జరుగుతుంది. అంబేద్కర్ అభిమానులను మరియు ప్రజా సంఘాల యొక్క అభిప్రాయాన్ని సేకరించుకొని ఈ విగ్రహం యొక్క అభివృద్ధి కొరకు, చౌరస్తా అభివృద్ధి కొరకు మరో ప్లానింగ్తో డెవలప్మెంట్ చేయవలసిందిగా అధికారులను కోరుకోవడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. గత వారం రోజుల క్రితం మన ప్రభుత్వ వైపు ఎమ్మెల్యే గారు ఆది శ్రీనివాస్ గారి చేతుల మీదుగా అంబేద్కర్ జంక్షన్ భూమి పూజ జరుపుకోవడం జరిగింది. ఆ ప్లాను ఎలా ఉందంటే అంబేద్కర్ గారి విగ్రహానికి ఉన్న ఈ ఈ యొక్క గార్డెన్కి, ఈ వాటర్ ఫౌంటైన్కి ఎలాంటి సంబంధం లేకుండా ఆ ఫ్యూచర్లో కూడా అంబేద్కర్ విగ్రహానికి కానీ ఈ యొక్క పక్కన ఉన్న వాళ్ళు తీసిన మ్యాప్లో ఎట్లా ఉందంటే ఆ ప్లానింగ్కు ఆ గార్డెన్కు కూడా ఎలాంటి సంబంధం లేదు. ఫ్యూచర్లో అంబేద్కర్ విగ్రహానికి ఈ గార్డెన్కి సంబంధం లేకుండా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ప్లాన్ తీయడం జరిగింది. మరి అంబేద్కర్ జంక్షన్ అంటే అక్కడ నుంచి ఇక్కడ దాకా కలిపే ఉన్న ప్లేస్ కదా సార్, మరి ఎందుకు విడదీసిర్రు అని చెప్పేసి అంటే దాని ప్లాన్ ఏమన్నా ఉంటే ఇవ్వమని చెప్పేసి నేను కోరడం జరిగింది.
జై భీమ్.
గత వారం రోజుల క్రితం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి చౌరస్తాను నూతనంగా అధునాతనంగా తీర్చిదిద్దాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ గారు ఆసీనన్న గారు పూజా కార్యక్రమం చేయడం జరిగింది. అది ఇది దీన్ని ఇక్కడ ఉన్నటువంటి ప్రజా సంఘాలుగా, దళిత సంఘాలుగా, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ కూడా స్వాగతిస్తున్నాం. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి చిన్న విషయం ఏంటంటే ఆ డిజైన్లో కొన్ని మార్పుల వల్ల డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి అవమానం జరిగేటువంటి విషయం ఉంది కనుక ఆ యొక్క డిజైన్లను మార్పు చేసి ఇక్కడ ఉన్నటువంటి దళిత ప్రజా సంఘాలందరూ కూడా కలుపుకొని ఏకాభిప్రాయం తీసుకొని ప్రభుత్వం కావచ్చు, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఇక్కడ ప్రజా ప్రజల సేకరణ చేసి ప్రజా సంఘాలందరూ కలుపుకొని నూతనంగా మరో డిజైన్ని ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్నటువంటి విగ్రహాన్ని, చౌరస్తాను కూడా అభివృద్ధి చెంద అభివృద్ధిని చేయాలని చెప్పేసి మా యొక్క దళిత ప్రజా సంఘాలుగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దీనికి సంబంధించినటువంటి విషయంలో రేపటి రోజున, ఎల్లుండి రోజున, ఆదివారం రోజున ఎస్సీ, ఎస్టీ, బీసీ ప్రజా సంఘాలు అందరినీ కలుపుకొని అందరినీ కలుపుకొని ఆదివారం రోజు ఒక రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ఈ యొక్క రౌండ్ రౌండ్ టేబుల్ సమావేశానికి దళిత ప్రజా సంఘాలు, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థి సంఘాలు కావచ్చు, ప్రజా సంఘాలు కావచ్చు, దళిత నాయకులు కావచ్చు, వివిధ పార్టీలు ఉన్నటువంటి ప్రతి ఒక్క నాయకులు కూడా ఇందులో పాల్గొని తమ అభిప్రాయాల్ని వ్యక్తపరిచి ఈ యొక్క సుందరీకరణకు అందరూ కూడా తమ అభిప్రాయాలను తెలుపగలరని కోరుతా ఉన్నాం.